ఉంటేనే. ఇక్కడ C M and Tulsiram theatre, Tulsiram theatre, Tulsiram centre. Theatre అంటే మాలాంటి ముసలోళ్ళకి తెలుసు, పార్టీ ముసలోళ్ళకి కాదు. రవితేజ అది ఒకటి వచ్చింది, పో మలినేని లక్ష్మ మలినేని డైరెక్టరు. ఆ సినిమా ఆ సినిమా పేరేంటిదో నాకు గుర్తులేదు. ఆ సినిమా షూటింగ్ చేశారు అక్కడ. ఇక్కడంతా లెఫ్ట్ సైడ్ మనకి కన్స్ట్రక్షన్ చేస్తున్నాం. సోమస్ పగలగొట్టలేదు, మళ్ళీ ఇటుపుగాడు ఏం పగలగొట్టలేదు. అక్కడ రా అంటే అటు పక్క అయిపోయిన తర్వాత మళ్ళీ ఇక్కడ చేస్తారు అనుకుంటా.
నాన్న శుభమస్తుది. నాన్న శుభమస్తు క్లీన్ కొంచెం పైకి పెట్టుంటే బాగుండేది.
అదే తనిష్క్ పైన స్పెయిన్ అండ్ సెంటర్ సంథింగ్ ఉంది. అంత కాస్ట్లీ ప్లేస్ని అలా ఉంచేశారంటే ఏదో ప్రాబ్లం ఉంటేనే. ఇక్కడ సిఎంఆర్ మలబారు ఇందాక ఇటు నుంచే వచ్చాం అనుకోండి, ఎక్కడెక్కడే తిరుగుతున్నాము.
సిఎంఆర్లో భలే లైట్లు కొడుతున్నారు.
C M C M R Malabar Lucky and Tulsiram theatre, Tulsiram theatre, Tulsiram centre. Theatre అంటే మాలాంటి ముసలోళ్ళకి తెలుసు, పార్టీ ముసలోళ్ళకి. పాత పిల్లలకి తెలియదు అక్కడ థియేటర్ ఉంది అని. అక్కడ లాస్ట్ టైము నాకు తెలిసి ఏం సినిమా రాజు, రవితేజ సినిమా కాదు, రవితేజ అది ఒకటి వచ్చింది పోలీస్ క్యారెక్టరు, ఆ సినిమా షూటింగ్ చేశారు అక్కడ. మలినేని లక్ష్మ మలినేని డైరెక్టరు. ఆ సినిమా ఆ సినిమా పేరేంటిదో నాకు గుర్తులేదు. ఆ సినిమా షూటింగ్ చేశారు అక్కడ. ఇక్కడంతా లెఫ్ట్ సైడ్ మనకి కాలువ కన్స్ట్రక్షన్ చేస్తున్నారు మొత్తం.
గోడ రమ్య ఫాస్ట్ ఫుడ్
అన్మే ఫాల్ట్ ఫిస్ట్ ఇది.
ఫుడీస్.
ఇక్కడ కాలువ మొత్తం కన్స్ట్రక్షన్ చేస్తున్నారు అన్నమాట. మొత్తం చూడండి కాలువ మొత్తం మొత్తం పడే పగలగొట్టారు. పగలగొట్టి కన్స్ట్రక్షన్ చేస్తున్నారు. సోమస్ పగలగొట్టలేదు, మళ్ళీ ఇటుపుగాడు ఏం పగలగొట్టలేదు. అక్కడ రా అంటే అటు పక్క అయిపోయిన తర్వాత మళ్ళీ ఇక్కడ చేస్తారు అనుకుంటా.
నాన్న శుభమస్తుది. నాన్న శుభమస్తు క్లీన్ కొంచెం పైకి పెట్టుంటే బాగుండేది.
అదే
South India shopping mall.
ఎక్కడ తనిష్క్ ఉంది.
Tanish
Tanishq పైన స్పెయిన్ అండ్ సెంటర్ సంథింగ్ ఉంది.
Mahesh pain and sugar sugarical the centre అంట.
Mahi Surgical surgical.
surgical Surgical రాదు, షుగర్ కాదు.
ఈ ట్రాక్టర్ చూడు భలే ఉంది. ట్రాక్టర్ టైర్లు ఏందిరా సన్నగా ఉన్నాయి కదా, టైర్లు మామూలు లావుగా ఉంటాయి కదా.
ఇక్కడ పిజియన్.
అది అది సంథింగ్ ఏదో కస్టమైజ్ రా, అది కస్టమైజ్ చేశారు దాన్ని.
ఓల్డ్ కదా,
ఓల్డ్ అయినా ఏదో సంథింగ్ ఏదో జరిగింది, కస్టమైజ్ చేశారు దేనికోసం అది.
ఇక్కడ ఏంటిది జంట అంట.
వరికి
నానా
వాడి దాని పక్కన
నానా అక్కడేంది కొత్త జంట అంట.
చెప్పు
అన్న ట్యాంక్
ఏంటిదిరా?
జంట
జనతా
అది జనట నాన్న, జంట జేఎన్టీఏ.
జనతా గ్యారేజా? ఇక్కడ మనకి లెఫ్ట్ సైడ్ చెరుకు రసం. ఇప్పుడు చలిగా ఉంది కాబట్టి చెరుకు రసం బిజినెస్ కొంచెం డల్గా ఉంటుంది. ఈ మంత్ దాటిందంటేనా చెరుకు రసం బిజినెస్ ఇంకా మామూలుగా.
బాబు ఏం
సమ్మర్ వస్తే మొత్తం పెరిగిపోయింది.
ఏందిరా ఇది ఎయిర్టెల్ రా. ఇటు ఎక్కడో చూసాను రా, ఇటు సైడ్ ఉండాలి ఆడ.
వడా
దేనికి?
ఏంటిది ఏంటిదంట బుక్క. ఏంది నాన్న? నా మైక్ జోబులో పెట్టు,
మైక్ పోయిందా?
జోబులో పెట్టు, జోబులో పెట్టా మైక్.
ఇప్పుడు వింటున్నావా?
ఏంది
ఏం చెప్పింది వింటున్నావా ఇప్పుడు అంటున్నా.
నాన్న మైక్ జోబులో ఉంది నాన్న.
చెప్పు. ఉంటే
ఉందా లేదా? ఉంది.
సరేలే, ఏం కాదు, నేను మాట్లాడుతా. నువ్వు అసలు మాట్లాడట్లేదుగా. మాట్లా
భలే ఉంది డ్రోన్ కారు.
ఏంటిది? కారు వెనక లైటా? లైటా?
కారే బాగుంది.
కారు బాగుందంటావా?
దానిలో ఎల్ఈడి పెద్ద స్క్రీన్. ఏంటిది స్పీడోమీటర్కి మొత్తానికి ఎల్ఈడి అది.
ఇప్పుడు ఏం కనపడుతుంది నీకు? వీడియోలో కనపడుతుందా అసలు ఏమన్నా?
స్పీడ్కి వెళ్ళు,
కనపడతలే.
వెళ్ళిపోతుంది నాన్న.
అది ఎక్కడికి వెళ్ళదు, అది ఎక్కడికి వెళ్ళదు, ఎక్కడికి వెళ్ళిద్ది?
వెళ్ళిపోలేదు.
ముందు లారీ ఉంది కదా, అదే లారీ ఉంది కాబట్టి అది తిరిగే టర్నింగ్ తిరిగేటప్పుడు ఆగిద్ది, ఆగాలి తప్పదు.
ఆగిపోతే
గుద్దుకోవడం కాదు, ఆగిద్ది అంతే.
అదే కంపల్సరీ ఆగాల్సిందే.
ఆ మాటలు వద్దు అసలు.
మా
కంపల్సరీ ఆగాలంటున్నా.
వెర్నా వెర్నా అంటే ఇది వెర్నా కాదు, వెర్నా.
వెర్నా వెర్నా వెన్న వెన్న
వెర్నానే
వాడు వెర్నా అంటున్నాడు.
వెన్న
ఏమైనా పాలు
పాలకోవా
ఒక్కసారి హైవే ఎక్కితే ఇంక వెళ్ళిపోతాడు.
తప్పని వెళ్ళిపోతాడు.
తప్పని కాదు, మామూలుగా వెళ్ళిపోదు. టర్బో వన్ పాయింట్ ఫైవ్ అంట అది, టర్బో అంట. అద్దుగా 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 వెళ్ళింది వెళ్ళింది.
వెళ్ళిపోయింది.
హరి ఈ హైవే మీద డెబ్బై వెళ్ళాడు.
ఏది ఆ బండే కారా?
కారు I ten I twenty అది వెళ్ళిపోయింది.
హరికి ఏం సరిపోయిందిరా? ఐ హరికి సరిపోయిందా? I ten I twenty చిన్న బండి కదా, హరి హరికి సరిపోయిందా?
I twenty ఏదో వాళ్ళ ఊర్లో ఎవరో రిలేటివ్స్ వస్తే వెళ్ళాడు.
ఫాస్ట్గా వెళ్ళాడా? ఫాస్ట్గా వెళ్ళాడా?
మధ్యాహ్నం ఎవరిదో కారు తీసుకొని వెళ్ళాడు. వాళ్ళ అమ్మ హరి ఒక్కడు వెళ్ళాడు.
జై హనుమాన్, జై జై హనుమాన్,
వచ్చేటప్పుడు వచ్చేటప్పుడు వాళ్ళ అమ్మమ్మ తీసుకొచ్చాడు.
జై హనుమాన్. మనం ఇప్పుడు సిగ్నల్ దగ్గరికి వచ్చాము, Mangamuru రోడ్డు సిగ్నల్ దగ్గరికి. ఇది ఇంకా డిఫాల్ట్ రూట్, మన రూట్ అనమాట. ఇప్పుడు మనం అక్కడ ముందు మా ఫ్రెండ్ది ఎన్ ఫుడ్ కోర్ట్ అని ఒక రెస్టారెంట్ ఓపెన్ చేశారు. ఇక్కడ తారు వేశారు కింద, ఇక్కడ తారు వేశారు.
వెనక అదిగో
నిన్నేసారు.
ఇక్కడ నిన్న తారు వేశారు, మేము ఇక్కడికి వచ్చాము. ఈ లారీ కొంచెం పెద్దగా ఉంది, డేంజరస్గా ఉంది, అందుకని
సిగ్నల్స్ ఆఫ్ చేసేసారా? సిగ్నల్స్ ఆఫ్ చేసేస్తారా?
నైట్ టైం ఆపేస్తారు.
ఎప్పుడు వస్తారు నా వాళ్ళు?
పొద్దు వాళ్ళ దగ్గర ఏదో ఉంటుంది లేరా, అదేముంది వింతే ఉంది దాంట్లో. అయ్యో అక్కడ బాక్సులు ఉన్నాయి కదా, ఆ బాక్సుల్లో ఏదో లైట్ ఉండిద్ది, కావాల్సినప్పుడు ఆన్ చేస్తారు.
అయ్యా ఆటోమేటిక్ గా మారుతా.
అదే ఆటోమేటిక్ ఏముంది, వాళ్ళ దగ్గర ఏదో మెకానిజం లేకుండానే కోడ్ రాస్తారా?
ఆహా, అది కాదు, కోడ్ అని కాదు.
కాదు, అదంతా కోడింగే కదా. స్విచ్ స్విచ్లు ఉంటాయి కదా, తయారు తయారు చేసేటప్పుడు అవన్నీ ఆలోచిస్తారు కదా, ఆలోచించేగా చేసేది.
నాన్న అటు వెళ్ళాలి కదా మనం, అటు వెళ్ళాలి కదా వచ్చాను.
అటే కాదు, అదిగో అక్కడ రోడ్, ఇక్కడ కాదు.
నాన్న మధ్యలో రేకుల్లాగా
ఒకసారి ఆన్ చేయగానే
ఇదిగో నయారా పెట్రోల్ పంప్, ఇది పొద్దున కొట్టించాను ఇక్కడ పెట్రోల్ పంపు.
సరే, కానీ ఆ లారీ మధ్యలో ఏదో కడ్డీలాగా ఉంది.
ఉంది. Open open.
Open అంటున్నారా?
ఇంకా ఆపేసి వెళ్ళారా అదంతా.
ఓపెన్ లేదు.